నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ జీరా రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ పడతాయి దీనికి. నేను జీరా రైస్ చేయడానికి ఒక గ్లాసు రైస్ తీసుకున్నానండి. రైస్ బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి పక్కన పెట్టేసి ఉంచాలి నీళ్ళు పోసి. తాలింపు కోసం నేను రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక మూడు రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను. రైస్ తాలింపుకి పాన్ పెట్టి ఆయిల్ వేసానండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. నెయ్యితో అయితే చాలా బాగుంటుంది తాలింపు. అయితే కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. ఒక రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను తాలింపులో. అలానే కొంచెం చెక్క వేస్తున్నాను. ఒక మూడు ఇలాచి, ఒక మూడు లవంగాలు వేసాను. అది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ జీరా కదండి. రెండు స్పూన్ల వరకు జీరా వేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఆ జీలకర్ర చిటపట్లాడాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టిన ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఇది ఆప్షనల్. కొంతమంది ఆనియన్స్ వేసుకోరు, నేను వేస్తున్నానండి. ఆనియన్స్ వేస్తే బాగుంటుంది. నేను పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, ఈజీగా. ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువే, చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీంట్లో కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి, ఫ్రెష్ కరివేపాకు అయితే. ఆనియన్స్ ఫ్రై అయినాయండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మనం ఒక కప్ ఒక గ్లాసు రైస్ తీసుకున్నాం కదా, రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. కొంతమంది పొడిగా రైస్ వండి తర్వాత తాలింపులో వేస్తారు. నేను ముందు తాలింపు వేసేసి తర్వాత రైస్ దానిలో వేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుతున్నానండి. ఇలా అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయిందండి. నేను బియ్యం కడిగి పెట్టి ఉంచాను కదా, ఈ నార్మల్ రైసే దీనిలో వేసేస్తున్నాను. ఇది నార్మల్ రైస్తో చేసుకున్నా బాగుంటుందండి. మొత్తం ఒకసారి కలిపేసేయాలండి. కలిపేసి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టేసి టూ విజిల్స్ రానివ్వాలండి. జీరా రైస్కి కాంబినేషన్గా పన్నీర్ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుందాం. జీరా రైస్కి కాంబినేషన్గా పన్నీర్ కర్రీ చేసుకుందామండి. ముందు బాండీ పెట్టాను, ఆయిల్ వేసాను. ఇప్పుడు పన్నీర్ ముక్కలు దానిలో వేసేద్దాం. ఇవి మరి చప్పగా లేకుండా ఉంటాయి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అలానే కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్ వేసి మొత్తం ఒకసారి కలుపుదాం. ఒక్క నిమిషం అయితే సరిపోతుందండి, ఎక్కువసేపు ఉంచడం అవసరం లేదు.
ఇవి కాస్త ఫ్రై అయినాయండి, తీసేస్తున్నాను. అదే బాండీలు ఇంకా ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, దానిలో వేసేస్తున్నాను. అలాగే మిరపకాయలు, కరివేపాకు కూడా వేస్తున్నాను. దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒకలా చేస్తుంటానండి. ఒకసారి అయితే ఆనియన్స్ టమాటా రెండు కలిపి ఫ్రై చేసి పేస్ట్ చేస్తాను. ఒక్కోసారి బాయిల్ చేసి పేస్ట్ చేస్తాను. ఈసారి డైరెక్ట్గా ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. దీంట్లో టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేస్తున్నానండి. అలానే ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నాను. మనకు ఆనియన్స్ బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు దీనిలో ఒక స్పూను ధనియా పౌడర్ వేస్తున్నాను. ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మసాలాలంతా ఫ్రై అయినాయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన టమాటాలు వేస్తున్నాను. ఇప్పుడంతా కలిపేసి రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. టమాటాలు బాగా మగ్గాలి. జీరా రైస్ కంప్లీట్ అయిపోయిందండి. అసలు తడి లేదు, పర్ఫెక్ట్గా కుక్ అయింది. అన్నం కూడా బాగా పొడి పొడిగా వచ్చిందండి, మెతుకులంతా. మనం వాటర్ వేసేటప్పుడు చూసి వేసుకోవాలండి. టమాటా అంతా బాగా మగ్గిపోయిందండి. గ్రేవీ దగ్గరకు వచ్చింది. నేను దానిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ అంతా దానిలో వేసేసానండి. టమాటో పన్నీర్ కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలంతా కూడా బాగా ఇష్టంగా తింటారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.